రంగులే రంగులు అంబరాలంతటా, స్వరం నిజం సగం వరము అమరం, వరం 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 చెలియ ప్రణయం, ఆవేగమేది నాలోన లేదు, ఆవేగమేది నాలోన లేదు, ప్రేమమయము ప్రేమమయము నాద హృదయం భానోదయాన చంద్రోదయాలు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అంతకంటే ముందుగా 10th class exams రాస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆల్ the best అండి. చెప్పాను కదండి, హెల్పర్కి ఒక 10 డేస్ హాలిడేస్ ఇచ్చేసానమాట. సో మార్నింగ్ ఈవినింగ్ ఏదో ఒక పూట వస్తుంది. నాకైతే చాలా పని ఉందండి. ఇల్లు తుడిచాను, మొక్కలకి నీళ్ళు పోసాను, వంట చేశాను. ఇవన్నీ చేసిన తర్వాత గిన్నెల దగ్గరికి వచ్చాను. ఆ తర్వాత కొత్తగా తీసుకున్న డ్రెస్సుల తాలూకా లైనింగ్లు ఎండబెట్టాను. అండ్ ఒకటేమో మెజర్మెంట్ తోటి నా మెజర్మెంట్స్ నేనే తీసుకొని కటింగ్ కూడా చేసుకున్నాను. అంతకంటే ముందుగా ఐరన్ చేశాను. అన్నీ మీకు చూపించలేదండి. ఈ వీడియో అయితే కంప్లీట్గా ఒక సిస్టర్ కామెంట్ కోసం చేసిన వీడియో అండి. నాకైతే మాత్రం గిన్నెల్ని షింకులో తోమే కంటే కూడా బయటకు తెచ్చుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చొని ముందుగా అవన్నీ కూడా వేరు చేసుకొని, పళ్ళాలు వేరు, గ్లాసులు వేరు, స్పూన్లు వేరు, ఇట్లా ప్రతి ఒక్కటి వేరు చేసుకొని ముందు స్టీల్ స్క్రబ్ తోటి శుభ్రంగా తోమేసుకొని, ఆ తర్వాత సోప్ పెట్టి నార్మల్ స్క్రబ్తో తోమేసి ఒక్కసారి కడిగి టబ్బులో వేసేసి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో స్పాంజ్ తోటి శుభ్రంగా తోముకొని దేనికి అవి సపరేట్గా ఎండబెట్టుకుంటే చాలా ఇష్టమండి. మా ఇల్లు పాతది అవ్వటం వల్ల లేకపోతే షింక్ చాలా ఓల్డ్ అయిపోవటం వల్ల ఏంటో తెలియదండి, అక్కడ కొంచెం ఆ కాలువ వెళ్ళేది కానీ అది ప్రాపర్గా ఉండదు, అంతా కూడా బయట బయటే కనిపిస్తున్నట్లు ఉంటుంది. కొత్త ఇల్లు ప్లాన్ అయితే ఉందండి. సో నాకైతే షింక్లో తోమే కంటే కూడా బయట తోముకోవడమే చాలా చాలా ఇష్టము. అండ్ ఇది ఇంటి వెనక వైపు అండి. మీకు ఇంకో సంగతి తెలుసు, నాకు ముందు వైపు ఎంట్రన్స్ వైపు తోముకోవడం అయితే మరీ ఇష్టం అండి. మాకు వెనక వైపు గ్రిల్స్ ఉంటాయి అండ్ ఆ గ్రిల్ని ఆనుకొని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో కొంచెం నీడగా కొంచెం బుషీగా అదోలా అనిపిస్తుంది అండి. ఎవ్వరూ లేరనుకోండి చాలా లోన్లీగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇంటి ముందు వైపు పెట్టేసుకున్నాను అనుకోండి గిన్నెలు ఆడుతూ పాడుతూ తోమాలనిపిస్తుంది. సో మన టాపిక్ అయితే ఇది కాదండి.
ఏండి, పెళ్ళయ్యి పిల్లలు పుట్టి సగం జీవితం లీడ్ చేసిన తర్వాత అనుకోకుండా ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి భార్యాభర్తల మధ్యలో, కారణాలు ఏవైతే అవ్వనివ్వండి, అత్తవారి వల్ల అవ్వనివ్వండి, మీ వల్ల అవ్వనివ్వండి, మీ భర్త వల్ల అవ్వనివ్వండి, మిస్అండర్స్టాండింగ్ వల్ల అవ్వనివ్వండి, లేకపోతే వేరే థర్డ్ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం వల్ల కానివ్వండి, అంటే మీ ఫ్యామిలీలో. సో ఏం చేస్తారండి? ఏం చేయగలరు చెప్పండి? అసలు పాసిబిలిటీస్ ఏముంటాయి? ప్రతి ఒక్కరూ కూడా ఈ మధ్యన పెళ్లి చేసుకున్న తర్వాత మనమంటే అట్లీస్ట్ కొన్ని సంవత్సరాలు దొర్లించేసాం. మీకు నాకు తెలిసి ముగ్గురు పిల్లలు అనుకుంటానమ్మా. సో కొన్ని సంవత్సరాలు దొర్లించాం. మన సర్వీస్ అంతా కూడా ఈ ఫ్యామిలీని డెవలప్ చేయడానికి, వాళ్ళ ఆలనా పాలనా చూడటానికి, భర్త తాలూకా కెరియర్లోను వీటిలోనే గడిచిపోయింది. మరి ఈ టైంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చాయి అనుకోండి, అప్పుడు ఎవరైనా ఏం చేస్తారండి? ఇప్పుడు ఉద్యోగం చేసే వయసా కాదు, లేదా పిల్లల్ని పెట్టుకొని వేరుగా ఇండివిజువల్గా ఉంటాము అంటే కాదు. మీకు అర్థమవుతుందా? ఒక్కసారి చూడండి, మనం ఏం చెయ్యొచ్చు, ఏం చెయ్యలేము. సమస్య ఏదైనా కానివ్వండి, భార్యాభర్త ఇద్దరికీ పడట్లేదు అనుకోండి, ఏదైనా కానివ్వండి, మీకు పిల్లలు ఉన్నా లేకపోయినా, ఇప్పుడు జనరేషన్ అయితే ఇంకా తొందరగానే డెసిషన్స్ తీసేసుకుంటున్నారండి. కొంతమంది అయితే కొన్ని సంవత్సరాల పాటు ఏదైనా సరే ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకున్నారంటే వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత ఎందుకో ఈ మధ్యన ఫ్యాషన్ అయిందో తెలీదు, ఏంటో తెలీదు, థర్డ్ పర్సన్ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నారండి. దానికి కారణం బోర్డమ్ అవ్వచ్చు, లేకపోతే కొన్ని ఇంట్రెస్ట్స్ ఆటోమేటిక్గా తగ్గిపోవచ్చు ఒకరి మీద ఒకరికి, లేకపోతే ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయడానికి వీలు కాకపోవచ్చు, ఫైనాన్షియల్గా సర్దుబాటులో కొంత బయట ఎక్కువ గడపడం వల్ల వేరే వేరే వాళ్ళ పరిచయాలు కావచ్చు, లేకపోతే ఇంట్లో నిరంతరం పోరు, నిరంతరం పోరు. అది పిల్లల గురించో, ఇంటి పనుల గురించో, ఫైనాన్షియల్ మ్యాటర్ గురించో, బంగారం గురించో, బట్టల గురించో, సోషల్ స్టేటస్ గురించో, లేకపోతే అత్తమామలు ఎవరో ఏదో అన్నారనో, తోటికోడలు ఏదో అన్నదనో, ఆడపడుచు ఏదో అన్నదనో, లేకపోతే ఇంకో విషయం ఇంకో విషయం, బయటికి వెళ్తున్న అతను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారనో, చెప్పలేమండి. బ్రెయిన్లో ఒక పురుగంటూ వచ్చిందా, లేకపోతే సంసారంలో ఏమైనా కలతలంటూ వచ్చాయా, ఇంకా మనం దాన్ని ఆపడం ఎవ్వరి తరము కాదు. మళ్ళీ దీన్ని సెటిల్ చెయ్యాలి అంటే కేవలం మీరిద్దరూ మాత్రమే చేయగలరండి. అది చాలా కష్టమైన పని. ఈవెన్ దీనికంటే ఒక భగవంతుడిని ప్రార్థిస్తే అతనైనా సాక్షాత్కరిస్తారేమో కానీ భార్యాభర్తల మధ్య ఎప్పుడైనా సరే ఏదైనా డిస్ప్యూట్ వచ్చిందంటే చాలా టైం పడుతుందండి. చాలా చాలా చాలా. ఏంటి, ఇంట్లో ఒక చుక్క మురికి నీరు పడిపోయింది అనుకోండి, దాన్ని బకెట్ నీళ్లతోటి మనం క్లీన్ చేయాలి. అటువంటిది మన లైఫ్లో కొంత డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, దాన్ని ఎంతవరకు క్లీన్ చేయగలమండి?
అలా అనేసి మీరు ఆయనతో వేరుగా ఉండగలరా? ఉండి ఏం చేస్తారు? ఏం చదువుకున్నారు? ఏం చేయగలరు? బయటికి వెళ్ళి ఎంతవరకు స్థిరపడగలరు? అలా అనేసి ఇంట్లో వాళ్ళు మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు? మీ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేస్తారు? ఇవన్నీ చూసుకోవాలండి. లేకపోతే మీరు బయటకు వచ్చేసారు అనుకోండి, అందులోంచి రోజు తగులాడుకొని మీకు మీరే గాయం చేసేసుకున్నారనుకోండి, మీ మనసుకు మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు, మీ ఆరోగ్యం పాడైపోవచ్చు. అండ్ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు బయట హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. దానికంటే కూడా మీరు మీ ఇంట్లోనే నిలబడి మీ ఫ్యామిలీని నిలబెట్టుకోవడానికి మీరు ఏం చేయగలరు అన్నది, ఏ పాసిబిలిటీస్ ఉన్నాయన్నది చాలా నీట్గా రాసుకోవాలండి. ఖచ్చితంగా రాసుకోవాలి ఈ విషయాలు. పెద్ద మనుషుల్ని పిలిచినా, పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా, లాయర్స్ని సంప్రదించినా, లేకపోతే ఇంకో మెథడ్ ఇంకో మెథడ్ ఇవన్నీ కూడా ఓకే. ఒకవేళ చేశారు, చేయలేదు, ఏదైనా అవ్వండి. ఏంటి ఇలాంటివి చేస్తే ఇంకొంచెం ఎగేసే వాళ్ళు ఉండొచ్చు, లేదా మీకు టెంపరీగా ఏదైనా సొల్యూషన్ దొరికితే దొరకొచ్చేమో కానీ మీ ఇద్దరి మనసులో మాత్రం ఈ పర్సనల్ విషయం బయటికి ఎవరి వల్లనైనా సరే వచ్చేసినా మీకు సొసైటీలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. సో ఎక్కడి విషయాన్ని అక్కడే ఆఫ్ చేసుకొని భార్యాభర్తలు ఇద్దరే దీని గురించి మాట్లాడుకోవచ్చండి. వీళ్ళిద్దరు ఏంటి అంతా సద్దుమణిగిపోయిన తర్వాత కేవలం ఉండేది మీరిద్దరేనండి. వచ్చి బుద్ధి చెప్పిన వాళ్ళు, లేకపోతే భయపెట్టిన వాళ్ళు, లేకపోతే ఇంకొకటి ఇంకోటి చేసే వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోతారండి. ఫైనల్గా మళ్ళీ ఎదురెదురుగా ఉండేది మీరిద్దరే కాబట్టి మీరిద్దరూ కొన్ని క్షణాలు ఎలా గడుపుతారు, ఇంతకుముందు ఎలా గడిపి ఉన్నారు, ఏమీ మాట్లాడుకోలేదని ఇలాంటివన్నీ మీరు ఆలోచించుకొని కొంచెం కొంచెం గుండె ధైర్యం చేసుకోవాలండి. ఒకవేళ మారటానికి వచ్చిన భర్తని మీరు పదే పదే అనుమానించినా, లేకపోతే మీకు అంటే రెండు విధాలుగా చెప్తున్నానండి, మీరు అనుమానించినా లేకపోతే ఊరకనే ఫోన్ అది వేస్ట్ అండి. అలాంటి పనులన్నీ వేస్ట్. మీరు ఏం చేయాలో అది మాత్రమే మీరు చేయాలి. మీ పిల్లల్ని చూసుకోవాలి, మీ భర్తను చూసుకోవాలి. లేదు నేను అస్సలు పడలేకపోతున్నాను, ఆయన కొట్టేస్తున్నారు, తిట్టేస్తున్నారు, నన్ను నలుగురిలో హింసిస్తున్నారు, అంటే నలుగురిలో మాట ద్వారా హింసిస్తున్నారు, నన్ను చులకనగా చూస్తున్నారు, నాకు వాల్యూ ఇవ్వట్లేదు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నా ముద్దు ముచ్చట తీర్చడం లేదు అంటే ఇవన్నీ చేసి కూడా బయటికి వెళ్ళిపోవచ్చు అంటే వెళ్ళకూడదండి, తప్పే. కానీ ఒకవేళ ఇవన్నీ జరుగుతూ కూడా ఒక మిస్టేక్ అవుతూ ఉన్నదనుకోండి, మీరు ఫ్యామిలీ కోసం నిలబడండి. అర్థమవుతుందండి? ఎవరైనా సరే ఎవరింట్లో అయినా తగువైతే చెవులు వదిలేసి వినడం కామన్ అండి. కానీ వాళ్ళు సద్దు మణిగింది ఎవరికి కావాలి చెప్పండి? వాళ్ళ మంచి చెడు ఎవరికి కావాలి? మీ ఫ్యామిలీ వాళ్ళైనా సరే మీరు అనుకున్నది వింటారండి. ఇంకోటి తెలుసా, భార్య భర్తలు మధ్యలో తగ్గు వస్తే బయటకు వచ్చేటంతటి చెత్త విషయాలు ఇంకోటి ఉండదండి. ఎందుకంటే మరీ పర్సనల్గా ఎవరికి ఎవరైనా ఎవరు తెలుస్తారండి? భార్యాభర్త ఇద్దరే కదండి ఒకరికొకరు తెలిసేది. కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా వచ్చిందనుకోండి, టామ్ అండ్ జెర్రీ కంటే టామ్ అండ్ జెర్రీ మనకి సంతోషాన్ని ఇస్తుంది, అది ఓకే ఓకే. కానీ ఇవి ఎలా ఉంటాయంటే చెప్పుకుంటే సిగ్గుచేటు, అలా అనేసి మనసులో పెట్టుకుంటే కుమిలిపోతాము. నాకైతే మాత్రం ఏ తగువైనా ఓకే, కానీ భార్యాభర్తల మధ్య తగువంటే చాలా డిస్టర్బ్ అయిపోతానండి నేను. నాకు అదేంటో తెలీదు. భర్త ఒకవేళ తాగుబోతూ, తిరుగుబోతూ, శాడిస్టు, కొట్టేస్తారు, రోజు ఏదో ఒక విధంగా హింసిస్తూ ఉంటారు అంటే అప్పుడు మీరు లీగల్గా ఏమైనా తీసుకోవాలనుకుంటే ఆ నరకంలోంచి, అంటే మిమ్మల్ని రోజు కొట్టేసి ఫిజికల్గా హింసించేసి మీ మనసు తెలుసుకోకుండా ప్రతిసారి ఇలాగే చేస్తే మీకంటూ కొంచెం అయినా ఫైనాన్షియల్గా మీరు నిలదొక్కుకోగలి తనకంటే అక్కడ బెస్ట్, నేను బయట కొంచెం గాలి పీల్చుకుంటాను అనుకుంటే ఆ డెసిషన్ చేయొచ్చు. కానీ మ్యాక్సిమం అందరికీ కావాల్సింది సంసారమే అండి. మరీ చచ్చిపోయేటంతటి సంసారం అక్కర్లేదు, కానీ బ్రతకడం కోసం మాత్రం ఖచ్చితంగా తోడు ఉండాలి. కాబట్టి మ్యాక్సిమం సర్దుకోవడానికే చూడండి. కాదు కూడదు అంటే అప్పుడు రెండో స్టెప్, అది ఎప్పుడు 99% ప్రయత్నం చేసిన తర్వాత, ఇంకా 100% కూడా ప్రయత్నం చేసిన తర్వాత మీకు మీరు 100 రకాల క్వశ్చన్లు వేసుకున్న తర్వాత అప్పుడు ఏ డెసిషన్ అయినా తీసుకోవాలండి. ఏంటి ఎంత కోపం వచ్చినా, ఎంత పగబట్టేసినా మళ్ళీ మన భర్త మన కళ్ళ ముందు నిలబడి ఒక్క చిన్న సారీ, ఒక చిన్న స్మైలో, లేకపోతే ఏవైనా అండి జస్ట్ కరిగిపోతామండి మనం, అలాంటి వాళ్ళమే. కాబట్టి మ్యాక్సిమము సర్దుకోవడానికే చూడండి. మీ ద్వారా అతనైతే అస్సలు హర్ట్ అవ్వకుండా చూడండి. అండ్ కొన్ని విషయాలను కొద్దిగా చూసి చూడనట్లుగా మాత్రం వదిలేయాలని అయితే నేనైతే అనుకుంటాను. అలా అనేసి మీ ఎగ్జిస్టెన్స్కి ఏ మాత్రం అది పొడుస్తున్నది అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని మీరు ఏ విధంగా ఓవర్కమ్ చేయాలన్నది కూడా మీరు ప్రయత్నం చేయాలండి. అన్నింటికంటే ముందుగా మన పిల్లల ఫ్యూచర్ అండి. ఎందుకంటే మనం అంతో ఎంతో జీవితాన్ని చూసాం, కానీ పాపం మన పిల్లలు ఇంకా చాలా Life ఉంది, వాళ్ళు మన నుంచి ఏం నేర్చుకుంటారండి? మన పిల్లల కోసమైనా సరే మనం మంచి ఫ్యూచర్ని వాళ్ళకి ఇవ్వడం కోసం కొన్నింటి విషయంలో కాంప్రమైజ్ అవడంలో అస్సలు తప్పు లేదండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.